ఓం నమః శివాయ. ఓం నమో ప్రమదాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల ఇరవై రెండవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరే, ఉత్తరాయణి వసంత ఋతువు, వైశాఖ బహుళ దశమి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా అరవై ఒకటి, అనగా అరవై ఒకటవ రోజు. శ్రీమద్భగవద్గీతలో అష్టమోధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగం అధ్యాయంలో ఆరవ శ్లోకం నుంచి పదవ శ్లోకం వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆరవ శ్లోకం, శ్రీమద్భగవద్గీత అష్టమాధ్యాయం, ఈనాటి ఆరవ శ్లోకం నుంచి పారాయణం. యం యం వాపి స్మరద్భావం త్యజత్యంతే కళేబరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. శ్లోకానికి తాత్పర్యం: కౌంతేయ, అంత్యకాలంలో ఎవడు ఏ భావంతో మరణిస్తాడో వాడు ఆ భావానికి అనుకూలమైన స్థితిని పొందుతాడు. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిర్మావే మామే వైశ్యస్య సంశయా. కాబట్టి నువ్వు నిత్యము నన్నే స్మరణ చేస్తూ యుద్ధం చెయ్యి. నీ బుద్ధిని మనస్సును నాయందే నిలిపితే తప్పక నన్నే పొందుతావు, అది సంశయం లేదు. ఇక ఎనిమిదవ శ్లోకం. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. ఈ ఎనిమిదవ శ్లోకానికి తాత్పర్యం ఇట్లా ఉంది. పార్థ, యోగాభ్యాసం చేత ఇతర విషయాలపైకి పోని మనస్సుతో సర్వాతీతుడైన పరమపురుషుణ్ణి ధ్యానించేవాడు ఆ పరమపురుషుణ్ణి పొందుతున్నాడు. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం తర్వాత తొమ్మిదవ శ్లోకం, పదవ శ్లోకం చదువుకొని వాటి తాత్పర్యాన్ని తెలుసుకుందాం. కవిం పురాణమనుశాసితారా మణోరణీయాంస మనుస్మరేజ్య సర్వస్య ధాతార మచింత్య రూపా మాదిత్యవర్ణం తమస పరస్తాత్. ఇప్పుడు పన్నెండవ పదవ శ్లోకం. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమా ప్రాణమావేశ్య సమ్యక్ సంతం పరం పురుషము పైతి దివ్యం. ఈనాటి తొమ్మిది పది శ్లోకముల యొక్క తాత్పర్యం ఒకే చోట ఇవ్వబడింది. ఎవడైతే అంత్యకాలంలో యోగబలంతో ప్రాణవాయువును భ్రూమధ్యంలో నిలిపి కవి, పురాణ పురుషుడు, జగన్నియో నియామకుడు, అణువు కంటే చిన్న రూపం కలవాడు, అఖిల ప్రపంచానికి ఆధారభూతుడు, ఊహించలేని స్వరూపం కలవాడు, సూర్యతేజుడు, అజ్ఞాన అజ్ఞానేతరుడు అయిన ఆ పరబ్రహ్మను, ఆ పరమాత్మను భక్తిభావంతో ధ్యానిస్తాడో వాడు ఆ పరమాత్మనే పొందుతాడు. ఈనాటి పారాయణం సమాప్తం. తిరిగి సోమవారం రోజు మళ్ళీ పారాయణంలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. నమస్కారం, ధన్యవాదములు.